1996 ప్రేమలేఖ అజిత్ దేవయాని నటించిన ఈ చిత్రం విజయవాడ స్వర్ణ ప్యాలెస్లో సూపర్ డూపర్ హిట్గా నిలిచింది. అదే పవన్ కళ్యాణ్ దేవయాని నటించిన సుస్వాగతం కూడా అదే స్వర్ణ ప్యాలెస్లో బంపర్గా ఆడింది. ఏ హీరో ఇష్టమో కామెంట్ చేయండి. ప్రేమలేఖ ప్రియా నిన్ను చూడలేక ఊహల్లో నీ రూపురాక అన్న సాంగ్ కానీ, దిగులు పడకురా సహోదరా దుర్గమ్మ కరుణించి బోచినమ్మ నీ ప్రేమను కాచినమ్మ దిగులు పడకురా సహోదరా అన్న సాంగు. అలాగే సుస్వాగతంలో ఏ స్వప్నలోకాల సౌందర్య రాశి నా ముందుకొచ్చింది కనువిందు చేసి ఈ నీలి మేఘాల కనుమేలు చేసి అన్న సాంగ్ కానీ, ముఖ్యంగా రఘువర్ణ గారు చనిపోయినప్పుడు ఆలయాన హారతిలో ఆఖరి చిటు మంటలలో రెండిటిలో నిజాన విడిచే ఒకటే అగ్నికణం అన్న సాంగు మంచి హైలైట్గా నిలుస్తుంది. పవన్ కళ్యాణ్ గారు.